హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Navya Varma channel. కొత్త వాళ్ళు అయితే కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూసిన వాడు ఒక చిన్న లైక్ చేసి వీడియోలందరూ కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇంక ఇది వచ్చేసి సెకండ్ డే అనమాట. అమ్మ వాళ్ళ ఊరికాడైతే ఇంక పొద్దున్నే అయితే ఇంకా రాగి గంజి అయితే కాంచేసుకుంటా ఉన్నాను, నేనే కాంచుకుంటా ఉన్నా. మా అమ్మ అయితే ఇంకా చేను కాడికి అయితే వెళ్ళిపోయింది. ఇంకా చేను కాడికి వెళ్ళేటప్పుడు నేను చెప్తానే ఉన్నా, వెళ్ళింటా అంటే రాగి గంజి కాంచుకుందాం, టీ వద్దుమా అంటే నాకు టీ తాగకపోతే ఇంకా వచ్చేదలికి తలనొప్పి వచ్చేస్తుందంట. అందుకనేసి ఇంకా టీ అయితే కాంచిపోతుంది. ఇంకా టీ కాంచుకొని పోయింది. ఇంకా తాగేసి వెళ్ళిందనమాట. పక్కనైతే ఇంకా సాంబార్కి అయితే వేసేసున్నది ఒక పక్క అయితే ఇంకా సాంబార్కు పెట్టేసి లేపేసిపోయిందనమాట. ఇంకా సాంబార్ ఈరోజు మా అమ్మ స్టైల్లో సాంబారు ప్లేట్ తీస్తా ఉన్నా ఖాళీ పక్కన పడిపోయింది. మళ్ళీ స్టవ్ తుడుచుకోవాలి ఏమైతే ఇంకా ఖచ్చితంగా సాంబార్ అంతా పడింది పక్కనైతే. ఇంకా టీ అయితే పెట్టేసుకున్నది. ఇంకా టీ తాగేసింది కదా. ఇంకా తర్వాత అంటే అందరూ తాగలే, మా అమ్మ మటుకే తాగింది. ఇంకా మా నాన్నకి, మా చెల్లెలకి, ఇంకా నాకు అయ్యి అయితే ఇంకా రాగి గంజి అయితే పెట్టేసుకుని అడిగితే తాగుతా ఉన్నారు. ఇవి ఫస్ట్ ఇట్లే చేసుకోవాలన్నమాట. మరి పలచగా ఉన్నది అనుకోవద్దండి. రాగి గంజి ఏంటంటే బాగా ఉడకాలన్నమాట. రాగి పిండి పోస్తాం కదా మనం, ఎసురులో పోసిన తర్వాత బాగా ఉడికితేనే, లేదంటే చిన్నపిల్లలకి కడుపు నొప్పి వస్తూ ఉంటుంది. ఇంకా దీంట్లో ఏంటంటే తాగే వాళ్ళంటే కొంచెం బెల్లం వేసుకొని తాగండి. రాగులకి బెల్లానికి చాలా స్ట్రెంత్ అనమాట. అసలు మీరు ఎక్స్పెక్ట్ చేయలేరనమాట, అంత బాగుంటుంది అనమాట. కొంచెం హెల్త్ బాగాలేని వాళ్ళైనా సరే, ఏదైనా తినలేని వాళ్ళైనా సరే రాగి గంజి అయితే ఈజీగా తాగొచ్చు. ఇదేం వామిటింగ్ కానీ ఏం అవ్వదు అసలు. ఇంకా ఉడకొచ్చింది, ఇంకా ఆల్మోస్ట్ అయిపోవచ్చింది అనమాట. ఇంకా మా నాన్న అడిగితే ఇదైతే మిషన్ అయితే ఇంకా తయారు చేసుకుంటా ఉన్నాడు. ఇవి హ్యాండ్ మిషన్ వెనకాల వేసుకొని కొడతారు కదా మందులు, ఇంకా దానికైతే తయారు చేస్తున్నారు. ఎందుకో అసలు పెట్టిన దాంట్లో ఏంటంటే మామిడికాయలకి ఈసారి మందులకు వాటికి వీళ్ళు పెట్టిన దాంట్లో కనీసం 10% కాదు కదా, 1% కూడా ఛాన్స్ లేదు అసలు. 4-5 గంపలు కూడా మామిడికాయలు లేవన్నమాట. ఆ పెట్టింది ఒక్క రూపాయి కూడా చేతికి వచ్చేది లేదు. పచ్చడికి మట్టుకు కాసినాయి. పచ్చడి ఇంట్లో పచ్చడి చేసుకోవాలి కదా, అందుకైతే మామిడికాయలు అయితే కాసున్నాయి. ఒక్క రూపాయి కూడా లాభం లే. మళ్ళీ మందులకి మళ్ళీ ఏదో పురుగు పట్టినదంట, మళ్ళీ మందులు అయితే కొడతా ఉంటాడు. మళ్ళీ రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. మందు కొట్టినది ఈసారి కెమికల్ కాదు, వేప ఏంది యాప నూనె ఉంటుంది కదా, అదేదో కొట్టాలి, లేకపోతే ఆకులంతా తినేస్తాయి, ఇగుర్లు వస్తాయి బాగా. ఈసారి చెప్తే రేపు సంవత్సరం కాదు, ఎప్పుడూ అట్లే చెప్తా ఉంటాడు. దాంట్లో ఎప్పుడూ 10 రూపాయలు చూసిందిలే ఏమీ లే అసలు. రేట్లు ఉన్నప్పుడు మామిడికాయలు కాయవు, కాసినప్పుడు వాన పడ్డం, గాలి తోలినప్పుడు అన్నీ పడిపోవడం, ఏదో ఒకటి అయితేనే ఉంటుంది. ఏం చెప్పినా కూడా ఇంకా ఆ పని ఇంకా ఆ పని ఆపరు. ఇంకా మనం చెప్పడం ఊరికే వేస్ట్. ఇంకా ఈడైతే ఇంక పొద్దున్నే అయితే ఇంక బట్టలు వేసేస్తా ఉన్నదనమాట. బట్టలు ఏంటంటే బట్టలు ఆరేయడం, మడత పెట్టడం, మళ్ళీ 10 మంది ఇంట్లో పిల్లకాయలు అందరూ ఉన్నారు కదా, ఇంక 10 మంది ఇంక సాయంత్రం స్నానం చేసినారంటే ఇంకా 10 జతలు వీళ్ళ మధ్యలో అప్పుడప్పుడు తడుపుకొని ఇప్పుతా అనేట ఆ టవళ్ళు అయ్యి అసలు ఒక్క మోపు గుడ్డలు అనమాట.
ఒకరు ఉతికితే ఉతికినన్ని గుడ్డలు ఉంటాయి అసలు, ఇంకా చెప్పలేమన్నమాట. అన్ని బట్టలు ఉన్నాయన్నమాట. ఇంకా ఆరేస్తుంది వాళ్ళకి టిఫిన్ పెట్టు టిఫిన్ పెట్టు అని ఒకటే తెల్లారకూడదు. ఇంకా తినిందాక ఇంకా నసుకుతానే ఉంటుంది. చేసి పెట్టిన కూడా తినడానికి కష్టం కష్టము అనేసి అయితే ఇంకా సర్లే అనేసి ఇంకా ఈ పక్క ఏమైతే బట్టలు ఆరేసుకుంటాను కదా, ఇంకో పక్క అయితే నేను ఇంకా జడేసుకుందామని వస్తే వచ్చేసినారనమాట వీళ్ళైతే. ఇంకా రాక్షసులు అయితే ఇంకా నీళ్ళు కాగుతా ఉన్నాయన్నమాట, కావాల్సిన వాళ్ళు నీళ్ళు పోసుకుంటారు కదా అనేసి అయితే ఏం మాట్లాడతాను పెద్ద అయితే. ఇంక మా చెల్లెలు కూతురున్నా కదా, ఇది ఇంట్లో ఉన్నిందంటే కనీసం 10 మంది కన్నా సమాధానం చెప్పొచ్చు, కానీ ఈ పిల్లకైతే సమాధానం చెప్పలే అనమాట. మాట్లాడుతూనే ఉంటుంది, మాట్లాడుతూనే ఉంటుంది కొత్త లక్ష్యం అయితే. ఇంక అసలు నేను అట్ట తిప్పుతా ఇట్ట తిప్పుతా అనేసి అయితే ఇంకా చెల్లెలు అయితే సతాయించినారనమాట. ఇంకా నేను అట్లా వేస్తా చూడు ఇట్లా వేస్తా చూడు అనేసి అయితే ఇంకా నుంచి నేను కూర్చోన్నా కదా ఇంకా లేను అనేసి అయితే ఇంకా వేసేసి అటు పోయినారు. ఇంకా అటు ఇప్పేసి అయితే ఇంకా నేను ఇంకా తల దూకుంటా ఉంటే ఇంక నసుక్కుంటా అనేసి ఇంక మా చెల్లెలు వచ్చిందనమాట. నేను వేస్తా టీకా స్వామి అనేసి అయితే నేను వేసుకునేది ఎప్పుడో ఒకసారి అట తల దూకొని ముడి పెట్టేసుకుంటా, కసకస అని ఉంటుంది అబ్బా ఉబ్బకు జడ వేసుకుంటా ఉంటే వెనకాల చిన్న చిన్న ఎంటికలు అన్నీ మెడ మీద పడతా ఉంటా ఉంటాయి కదా. అదీ కాక లైట్గా వర్షాలు పడతా ఉన్నాయి కదా, ఈ వర్షానికి తోడు ఏంటంటే ఉబ్బు పెడతా ఉన్నదన్నమాట అసలు ఎక్కువ. వర్షం పడినప్పుడన్నా గాలన్నా తోలుతాను అంతకుముందు ఈ వర్షం ఒకరొకరు కొంచెం కొంచెం స్టార్ట్ అయిందంటే ఉబ్బరక ఎండగానే అసలు. ఇంకేడైతే ఇంక వీళ్ళిద్దరూ ఒకటి పటాలు తుడుస్తూ ఉంటే ఇంకొకరైతే ఇంక బొట్లు అవి పెడతా ఉన్నారు పూజ చేయాలనేసి అయితే. వచ్చిందంటే ఇంకా చేయలేదన్నమాట. కొన్ని కొన్ని ఇబ్బందులు ఉంటాయి కదా ఇంతమంది ఆడవాళ్ళు ఉన్నప్పుడు ఒకరికి పోతే ఒకరికి, ఇంక అందుకోసం అయితే చేయలేదు. ఫస్ట్ అయితే బండ దేవుడి బండ ఏంటంటే పైన ఉండిందనమాట కొంచెం, అందుకోసం ఆ మధ్య ఏంటంటే కొట్టేసి కింద అరుగు మాదిరి వేసేసి ఈడ అరుగు మాదిరి అక్కడే పెట్టేస్తారు పటాలన్నీ అయితే. ఆ పని వెళ్తే ఈడైతే ఇంకొక ఆమె వచ్చేసి ఇంక అందరికీ టిఫిన్ పెడతా ఉన్నది ఇంకొక చెల్లెలు అయితే తినే వాళ్ళకైతే. ఇంక ఈ పిల్లను నేను ఇంకా కూర్చొని ఎట్లున్నది అంటే ఇంకా వీక్షణ అంటే సూపర్గా ఉన్నది అని చెప్తాను. సాంబార్ కాబట్టి ఎట్లున్నే బాగుంటుంది. ఇంకా టీవీ అయితే ఇంకా బొమ్మలు వీళ్ళు వచ్చినారంటే మా అమ్మ వాళ్ళు ఏదైనా సీరియల్ చూస్తారు కదా, సీరియల్ కూడా వదలరనమాట. ఇంక 24 గంటలు ఆ బొమ్మలు పోతూ ఉండాల్సిందే, ఇంక సినిమాలనే సీరియల్ అనే మాటే ఉండదన్నమాట. ఇంకైతే ఇంక అసలు ఇంకా వాడైతే ఇంక అసలు తినడు, సగం ఇడ్లీ తింటాడు. ఆ పిల్లన్న కూర్చుని కాడికి తిండి కాడికి ఒక సగం ఇడ్లీ అన్నదిని గమ్మున ఉంటుంది అనమాట. ఇంక మా అమ్మ ఇంకా చేనుకాడికి పోయిందని చెప్పాను కదా, ఈ పాలకాయలు ఎంతమంది తెలుసు అడవిలో కాస్తాయి అనమాట. యాపకాయలు లాగే ఉంటాయి సేమ్ అయితే, కొంచెం బంకడ బంకడగా ఉంటాయి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. నేనైతే ఇది తిని కనీసం 5-6 సంవత్సరాలు ఎప్పుడో తిన్నా, ఈ మధ్య అయితే తిన్నే లేదనమాట. కొన్ని ఉన్నాయని ఏరుకొచ్చింది, వీళ్ళైతే సగం సగం దిగి కూరికాడ పరేచ్చాను అనేసి నేను తినేసిన. ఇవి వచ్చేసి ఈతకాయలు. మాకైతే పక్కన అడవి ఉంది కదా, బాగా పండ్లు అయితే అన్నీ దొరుకుతాయి. ఈతకాయలు, పాలకాయలు, పగడకాయలు, బిక్కాయలు, ఊటికాయలు, బూడిదకాయలు అనేసి ఇంకా చాలా ఉంటాయన్నమాట అడవిలో అయితే సీజన్ బట్టి. ఇప్పుడు ఏంటంటే ఇంక అన్నీ అవి తినడం ఎప్పుడైతే తగ్గించేసినామో రోగాలు అప్పుడు కూడా పెరగడం స్టార్ట్ అయిపోయినాయి అనమాట. వీటికైతే ఏంటంటే ఓన్లీ వర్షానికే కాస్తూ ఉంటాయి అడవిలో అయితే. ఎలాంటి మందులు కానీ ఎట్లాంటి నీళ్ళు కట్టాలి అలాంటివి ఏం ఉండవు అసలు. ఇవి కూడా ఈతకాయలు ఎట్లా వచ్చినాయంటే పక్కన అన్నోళ్ళకి ఎవరో పెట్టిన అంట అన్నకి, ఇంకా వదిన అయితే పంపించింది అనమాట తింటారనేసి. ఇంకైతే 2 కప్పులు పంపించింది, ఒకటి నాకు ఇంకొకటి రెండో చెల్లెలకి అనేసి అయితే. ఇంకా పిల్ల ఏంటంటే ఒక నువ్వే తినలేక నాకు ఎప్పుడు నేను తింటా ఉంటాను లేక అనేసి. ఈసారి ఏంటంటే అసలు మామూలుగా రేగ్గాయలు పండగప్పుడు రేగ్గాయలు వస్తాయి కదా, రేగ్గాయలే తినలా. మా ఆయన్ని అడిగి నిలిచిపోయిన అందరినీ అడిగి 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 అయితే లేవు లేవు లేవు. ఇక్కడ బండి మీద అమ్ముతూ ఉంటారు కానీ అవి ఏంటంటే ఒక్కిపోయిన కాయలు ముందు రోజు నానబెట్టి నూనె పూసి అమ్ముతూ ఉంటారు, అవి ఒరిజినల్ రేగ్గాయలు కాదు అనేసి. మళ్ళీ ఈమెను అడిగితే తీసుకొని తినమంటే ఒకటి తిని కొరికి ఆడపేసి సూపర్గా ఉన్నది అనేసి మళ్ళీ ఆడబెట్టేసిపోయింది, తినలేదన్నమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా లంచ్కి అయితే ఇంకా రెడీ చేస్తాను. సాంబార్ చేస్తున్నారు కదా పొద్దున్నే అయితే. ఇంకా చేపలకైతే పోయినారు మా అమ్మ. ఇంకా మా లాస్ట్ మరిది వచ్చింటే తొడుకోపోయినాడు. చేపలకి ఏంటంటే ఇక్కడ స్కిన్ కనిపించట్లేదు కదా, మా మరిది స్కిన్ ఉంటే బాగుంటుంది అనేసి అంతా తీసేసిమ్మని చెప్పినాడంట. మా అమ్మలు వదిలేసి వచ్చిన దూరం అంటే చెరువు ఉన్నది, చెరువు దగ్గర పడతా ఉంటారు చేపలు అప్పటికప్పటికి, మనకు కావాలంటే పట్టిస్తారు అడిగితే కానీ. కేజీ వచ్చేసి 120 130 సంథింగ్, నాకు మర్చిపోయిన అంతగా గుర్తులేదు. చేపలు అయితే గట్టిగా చాలా బాగుంటాయి, పచ్చడి పెట్టుకున్న వాళ్ళు అయితే బాగుంటుంది. ఇట్లయితే కానీ పెట్టుకున్నామంటే కానీ ఊరగాయ పెట్టుకుంటే కానీ. ఇంకా స్కిన్ అంతా తీపిచ్చేస్తున్నారు ఆల్మోస్ట్ కొన్ని అయితే. ఇంకా మా అమ్మ ఆల్రెడీ ఇంకా స్టార్ట్ చేసిందనమాట, అది చూడమే ఇది చూడమంటే ఆ పిల్ల ఆ పక్క ఉంటుంది, నేను ఈ పక్క బెడ్రూమ్లో పనుకుంటా, ఈమె ఇంకొక ఆమె పిల్లకాయలతో ఆడా ఈడా ఉంటుంది అనమాట. ఇంక కాళ్ళు నొప్పులు కూర్చోలేదు, కూర్చుంటే లేలేదనమాట ఫాస్ట్గా పైకి అయ్యేసి. మేము వెళ్ళినామంటే ఒకటికి 10 పనులు ఎక్కువ అనమాట. ఇంకా ఈ పిల్లకాయలతోనూ మాత్రం మేము పోయినామంటే కూర్చో ఉంటాం, అట్లా చేయమని చెప్పదు, చేసినా కూడా సరే నేను చేసుకుంటాలే పో అని అంటూ ఉంటుంది. ఇంక చేపలు అయితే ఇంక తీసి పెట్టేస్తా ఉన్నది, ఇంక తీసి పెట్టేసింది. ఇంక అంతలోకి వచ్చేసి ఈమె మా అమ్మమ్మ వాళ్ళు వచ్చింది. ఈమె వచ్చేసి మా అమ్మ వాళ్ళ అమ్మ, ఈమె మా పిన్ని దగ్గర ఉంటుంది అనమాట. ఈ మా అమ్మ ఇంకొక ఆమె వచ్చేసి ట్విన్స్, ఇంకొక పిన్ని లాస్ట్ పిన్ని ఉన్నది. వాళ్ళు వచ్చినారు. వాళ్ళు వచ్చేటప్పుడు ఇంకా తీసుకొచ్చినారు, మమ్మల్ని రమ్మంటా ఉన్నారు కానీ ఇంకా మేము వెళ్ళలేదన్నమాట ఊరికైతే. మా పిన్ని ఒంట్లో ఉంటుందని చెప్పాను కదా, రమ్మని చెప్తానే ఉంటే ఇంక మళ్ళీ ఊరికి వెళ్ళిపోతామనేసి పాపం మమ్మల్ని చూడడానికి ఇంత దూరం అయితే వచ్చింది. యాక్చువల్గా అయితే మేమే వెళ్ళాలి చూడడానికైతే, ఇంకా తనే వచ్చిందనమాట. ఇంక వీడియో అయితే ఇంకా ఫుల్గా అయితే ఇంకా షూట్ చేయలేదు అయితే. ఇంకా తర్వాత అయితే ఇంక ఫోన్ వస్తూ ఉన్నాయి. ఇంకా మా పిన్ని ఇంకా అమ్మమ్మ ఇంకా మా అన్న వాళ్ళ మా పిన్ని వాళ్ళ కోళ్ళు ఉంటారు కదా, అప్పుడు చెన్నైకి వచ్చున్నారని చెప్పాను కదా, వాళ్ళు పిల్లలు అందరూ వచ్చున్నారు. ఇంకా వదిన వాళ్ళ తమ్ముడు వైఫ్ అందరూ వచ్చినారనమాట.
ఇంక వీడియో షూట్ చేస్తే చాలా బాగుండేది అనిపించింది. కానీ నాకు అప్పుడే ఫోన్లో వస్తాను, పొద్దుటి నుంచి ఎవరో ఒకరు చేస్తానే ఉన్నారు, కట్ చేస్తూ ఉండే చెన్నై నుంచి వీళ్ళు స్కూల్ ఎట్లా ఏంటనేసి ఇంకా ఆ రోజే స్టార్ట్ చేసినారనమాట. ఇంక కట్ చేస్తా ఉన్నా ఎప్పుడు వస్తావు ఏంటనేసి ఇంకా వీడియో అయితే మిస్ అయిపోయింది అనమాట. వీడియో అయితే ఏం షూట్ చేయనే లేదు. ఆ ఫోన్ అట్టే చేతిలో పెట్టుకునే ఉన్నా. మా అమ్మ పక్క ముగ్గురు మూడు ఫోన్లు పట్టుకుంటారు, వీడికి వచ్చి చూడొచ్చు కదా ఒకసారి అనేసి అయితే. అంటే ఇప్పుడు నాకు చెన్నైలో అలవాటు కాబట్టి చెన్నైలో ఏం చెప్తా, ఆడికి పోయినా అంటే ఆడన్నీ ఎత్తుక్కుంటా ఉన్నారు యాడ ఏ ఉన్నాయా అనేసి. అదే మేము పోయింటా అంటే ఆ డబ్బాలు ఈడ ఈ పక్క బోకులు అన్నీ పెట్టేసి ఆ కిచెన్ అంతా అడుగుతూనే ఉన్నది, ఒక రవ్వ సర్దినిమే నాకు పని ఉన్నది అనేసి అయితే. ఇంక చెప్తానే ఉన్నాం పోయింటా అంటే సర్దిచ్చాంలే సర్దిచ్చాంలే అనేసి. ఇంకా నేను ఒక పక్క నాకు టైర్డ్గా ఉన్నదని నిమ్మనుకుంటా వాళ్ళిద్దరు పిల్లలు చూసుకొని వాళ్ళకి చేసి పెట్టిన ఇట్టే సరిపోతాను పాపం. ఇంకా సర్లే మా వెళ్ళే లోపల ఎవరో ఒకరు సర్దిస్తారులే అనేసి అయితే వంట అయితే చేసేసింది, ఆమె చేసేసింది. నేను సంగటి అయితే చేసిన. ఇంకంటే సంగటి అయితే పొయ్యి కాడ కూర్చొని కలబెట్టడమే ఇంకేంలే. బియ్యం అవి కడిగి పెట్టేసి పొయ్యి మీద పెట్టేసింది. ఇంకా గ్యాస్ మీద అన్నము చేపల పులుసు చేసింది. ఇంకా మజ్జిగ ఉన్నాయి అనేసి అయితే వాళ్ళు ముందు వచ్చేది తెలియదు కదా, ఇంక అందుకోసం అయితే టకటక ఇంకా చేసేసింది అనమాట ఇంక ఫాస్ట్గా అయితే. ఇంకా తర్వాత గిన్నెలకి అయితే తీసి పెడతా ఉంటే ఆ గిన్నెలకి తారుకుంటా ఉన్నా, యా అన్నయ్య ఆ రూమ్లో పైన అన్న వేసున్నది వాళ్ళని అందిమంటా అంటే మళ్ళీ అందించప్ప ఉన్నట్లతో వేసి పో ఇంక సార్లే అనేసి. ఇంకా చేపల పులుసు అయితే బాగా చేస్తుంది మా అమ్మ అయితే. నేను అదే చెప్తా, చేపలు నాన్ వెజ్ వరకు అయితే బాగా చేస్తావు, వెజ్ అయితే నీకు రాదు పో చేయడానికి అనేసి అయితే. ఇంకా తర్వాత ఇంకా ఇవన్నీ దీంట్లోకైతే తోడేసి అంటే ఎత్తి పెట్టేసి ఇంకా ఆడికి ఎత్తుకోపోతే తినేస్తారు వాళ్ళు. ఇంకా లంచ్ టైం కూడా అయిపోయింది. సంగటి అన్నము సాంబార్ ఉంది కదా మార్నింగ్ది, చేపల పులుసు ఇంకా మజ్జిగ అనమాట. ఇంకా పెట్టేసామంటే సరిపోతుంది వీళ్ళకి. ఇంకా పెట్టేసిన తర్వాత ఇంకా వాళ్ళైతే వెళ్ళిపోయినారు. ఇంకా మా అమ్మతో పాటు పుట్టిన దాన్ని ట్విన్స్ అన్న కదా మా పిన్ని, ఇంకా అమ్మమ్మ వాళ్ళు వదిన వాళ్ళంతా వెళ్ళిపోయినారనమాట. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు ఇంకా మా అమ్మ వాళ్ళ చెల్లెలు అనమాట. మా చిన్న పిన్ని అయితే చిన్న పిన్ని, పిన్ని వాళ్ళ కొడుకు మా అన్న వచ్చున్నారు. ఇంకా వాళ్ళు వచ్చింటే ఇంకా వచ్చిన వాళ్ళు ఇంక ఏదో ఒకటి తీసుకొస్తారు కదా. ఇంకా ఏంటి ఎండు కొబ్బరి నా కోసం అయితే మా అమ్మ ఏమో ఇంకొక పిన్ని అని చెప్పాను కదా, వీళ్ళు ముగ్గురు ఎత్తిపెట్టిన ఎండు కొబ్బరి నాకే అనమాట. ఏమో ఎక్కువ అనమాట ఈ పిన్ని వంటలో ఎండు కొబ్బరి ఏంటంటే ఏం చేస్తాయి నేను అన్నిట్లో ఆల్మోస్ట్ పప్పుల పళ్ళు అన్నిట్లో అయితే యూజ్ చేస్తూ ఉంటాను కదా ఎండు కొబ్బరి. ఒకరి దగ్గర కాకపోయినా ఒకరి దగ్గర అయినా మా అమ్మని అడగమని చెప్తా. ఒకవేళ మా ఇంట్లో లేకపోతే ఈమె ఆల్మోస్ట్ ఈమె ఎక్కువ వస్తుంది లాస్ట్ టైం అయితే. ఇంకా లేదు అంటే కానీ ఇంకా రెండో పిన్ని అయితే అడుగుతాను అనమాట, ఎండు కొబ్బరి కానీ ఎత్తిపెట్టి ఉంటే కానీ ఈమె ఆడిచేసుకుంటారనమాట ఆల్మోస్ట్ అయితే. నేను ఇంకా ఆడించడానికి కాదు నాకు, ఇంకా పప్పుల పొడి వీటిలోకి చట్నీల్లోకి వాటిల్లోకి ఉంటుంది కదా వాటి కోసం అయితే. ఇంకా పువ్వు అయితే మొగ్గలు తెచ్చినారు వీళ్ళు, మళ్ళీ తోట వేసున్నా అంట మా అన్న అయితే, అవి కోసుకోవచ్చున్నారు కొన్ని అయితే. అవి 3 రోజుల పూలు ఈ రోజే కోసేసిన అనమాట. ఇంక సరే అల్లిస్తానులే ఇంకా ఆడ పెట్టేసి ఇంక అంటి పండ్లు అయితే తెచ్చున్నారు. ఇవి మనకు సరిపడవు అనమాట, నేను తిన్నాను ఇవైతే. ఇంకా మా నాన్నకు భలే ఇష్టం, అప్పుడైతే ఒక జీబు అంటి పండ్లు పెట్టినా తినేసేవాడు వయసులో ఉన్నప్పుడైతే, ఇప్పుడు అంతగా తినరు కానీ.
తినేసేవారు అనమాట. ఇంకా గోంగూర అది ఇది వాళ్ళ చెల్లెలు తెచ్చినోటి ఏదో మాట్లాడుతూ అట్లా ఇంకా చూసుకుంటా ఉన్నారనమాట. ఇంకా పిల్లోళ్ళు అయితే ఇంకా హడావిడి ఎందుకు లేదంటే చిన్నది నిద్రపోతుంది అనమాట. మా చెల్లెలు కూతురు లాస్ట్ పిల్ల ఉన్నది కదా, ఆ పిల్ల అయితే ఇంకా నిద్రపోతుంది అనమాట. ఆ పిల్ల మేలుకొంటే ఇల్లంతా ఊరంతా ఆ పిల్ల లాగా ఉండాలి, ఏది ఆ పిల్లకి తర్వాతే అనమాట ఎవరికైనా, లేకపోతే ఒప్పుకోదు, ఇంకా అరుస్తానే ఉంటుంది. ఇంకా తర్వాత ఇంకా తెచ్చినోటి మా లాస్ట్ చెల్లెలకైతే ఏమన్నా తెచ్చినోటి అప్పుడు కొంచెం అది తీసుకొని తిన్నామంటే తృప్తిగా ఉంటుంది, మళ్ళీ పట్టించుకోరు. కానీ తెస్తాను ఒకరోజు తీసుకొని తినేసి ఆడ పెట్టేస్తారు ఇంకంతే. ఇంక వాటిని అన్ని చీమలు పట్టిని ఇంకా ఆడ పారేయాల్సింది. ఏమన్నా మా అమ్మ మొత్తుకుంటా అంటారు, అయ్యి ఉన్నాయి తీసుకోండి, ఇవి ఉన్నాయి తీసుకొని అంటా ఉండాల్సిందే. కానీ మా అమ్మ మాట ఎవరు పట్టించుకునేదిలే ఏమీ లే. ఇంకా ఇవన్నీ ఎత్తి పెట్టేసుకోవచ్చు కదమే అనేసి. కాళ్ళు నొప్పులు అనమాట, ఎక్కువ వంగవు అసలు. ఇంకా ఆమె అయితే ఇంకా లేచిన తర్వాత ఇంకా జై అయితే నిద్రపోతా ఉన్నారు. లేచిన తర్వాత అడుగుతా ఉన్నారు జేజి ఎక్కడికి వెళ్ళిపోయిందా అనేసి అయితే వెళ్ళిపోయింది అనేసి. అంకు మా చూశారు కదా, మా అవ్వకైతే ఎంటికలు కొన్నే నడుస్తున్నాయి, ఎంటికలు కూడా సరిగ్గా నడసను కూడా లే, ఎంటికలు వైట్ హెయిర్ కూడా రాలే. 90 ఇయర్స్ పైన ఉంటాయి, 90 సంవత్సరాల పైన ఉంటాయి. మా అమ్మ వాళ్ళకే నడిచిపోయినాయి, మా అమ్మ వాళ్ళకి ఏంటి మా లాస్ట్ చెల్లెలకి కూడా అట్లే వస్తున్నాయి అనమాట. ఆశకి కూడా అట్లే వస్తున్నాయి, నడిచిపోతున్నాయి, ఎక్కువ వైట్ హెయిర్ వచ్చేస్తుంది అట్లా అనిపిస్తుంది. ఆమెకైతే ఇంతవరకు కూడా ఇప్పుడు ఏదో పళ్ళు ఊడిపోయినాయి పళ్ళు ఊడిపోయినాయి అని చెప్తా ఉంది. అది 90 ఏళ్ళకి పళ్ళు ఊడిపోయినందుకు కంప్లైంట్ చేస్తుంది ఊడిపోయినాయి అనేసి అయితే. ఈ వయసులో అట్లా ఉన్నదంటే చాలా గ్రేటే ఆమె అసలు. తర్వాత వచ్చి ఇక్కడ ఇడ్లీ అయితే మిగిలిన్నాయి కదా, మా వాడు వచ్చింటాంటి కుక్కలను రోజు ఇదొకటి అనమాట. మా అమ్మ తెలియకుండా ఎత్తుకొని పోవడం, వేయడం, వాటిని మేపడం. రోజు ఇడ్లీ కానీ ఏదన్నా అన్నం మిగిలి ఉంటుంది కదా, ప్రతిరోజు ఇదే పని. కరెక్ట్గా ఆడికి వచ్చాయి తీసే గేట్ వేసున్నా కూడా గేటును తోస్తున్నాయి అసలు, లోపలికి వస్తున్నాయి తోసేసి. బయటికి తోలుపోరా అని మా అమ్మ అరుస్తూ ఉంటే ఆ ఇడ్లీ మళ్ళీ ఎత్తుకొని బయట పెట్టేస్తానులే అని ఎత్తుకోపోయినాడు. ఇంకా సాయంకాలం అయితే వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది, కరెంట్ ఆల్మోస్ట్ ఇంకా ఆపోవచ్చు, లైట్గా గాలి తోలుతుంది అనేసి. ఇంకా సాయంకాలం ఏం కావాలంటే పిండి ఉన్నది కదా ఇడ్లీ పిండి, ఇంకా కారం చేసి బోండాలు కావాలన్నారు. ఇంకా నేను పొయ్యి మీద వేయించలేమంటే నేను పొయ్యి మీద పొయ్యి మీద అంటావు లేట్ అయిపోతుంది అనేసి ఇంకా గ్యాస్ మీద అయితే వేసేసింది ఫాస్ట్గా అయితే. ఇంక వీళ్ళైతే ఇంకా తినడం అయితే ఇంకా స్టార్ట్ చేస్తున్నారు. ఇంక వీళ్ళైతే పిల్లోళ్ళు అయితే ఇంక ఎన్నే వంట రూమ్ కాడైతే వీళ్ళకు తింటా ఉన్నారు. ఇంకా వచ్చిన వాళ్ళైతే ఆ లాస్ట్లో కూర్చొని తింటా ఉన్నారనమాట అందరూ అయితే. వర్షం పడతాను చల్లగా ఉన్నది కదా అనేసి కరెంట్ ఆఫ్ అయిపోయినది, అది కూడా పాపం. ఇంట్లో కూర్చోవడానికి ఉబ్బ అసలు గాలి రావట్లే, వర్షం వచ్చే ముందు ఉబ్బరక ఎండ పెడుతుంది కదా అట్లా. ఇంకడైతే ఇంక అందరూ కూర్చో ఉన్నారు వీళ్ళైతే. వీళ్ళు ముగ్గురు అయితే ఒకటేగా ఉంటారనమాట, కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, అన్నీ చేసుకుంటారు. 2 నిమిషాలకు ఒకసారి మళ్ళీ ఆశీని అయితే పిలుస్తాను, నన్ను రా తిందు అనేసి వీడియో తీస్తా ఉంటే ఆశీ నువ్వు రా అక్క అనేసి అయితే ఒకసారి అక్క అంటారు, ఒకసారి ఆశ అంటారు, అన్నీ పిలుస్తుంది అనమాట. ఇంకైతే ఇంక నేనేదో తిడతా ఉంటే చేయి చూపిస్తా ఉందన్నమాట. ఎంత ప్రేమ చూపిస్తుందో అంత మొండి చేస్తుంది అనమాట. ఒక్కోసారి చిన్న ఎక్కేసి మింద ఎక్కేసి అంత ప్రేమ చూపిస్తుంది. వాళ్ళ అమ్మ కూడా వద్దు పక్కన వాళ్ళే కావాలనేసి అయితే ఇంకోసారి అయితే ఇంక దెబ్బలు తినేటట్టు మొండి చేస్తూ ఉంటుంది. ఇంక వర్షం అయితే ఇంక స్టార్ట్ అయిపోయింది. కరెంట్ అయితే ఇంక ఆఫ్ అయిపోయింది అనమాట. ఇంకా ఆఫ్ అయిపోయింది. ఇంకా నైట్కి ఇంకా అన్నం అవి ఉన్నది కదా, అన్నం కావాల్సిన వాళ్ళు అన్నం తినండి, లేకపోతే టిఫిన్ చేసేసి ఏంటంటే అన్నం ఎవరికి దిగబడుతుంది, ఇంకా టిఫిన్ కావాలన్నారు. ఇంకా మేమైతే ఇంకా దోశ పెనం ఇంక బయటకు పోస్తాను నేనైతే, కానీ బయట ఆ ఇంట్లో నిలబడుకొని అయితే ఉప్పు అనమాట. లోపలైతే కరెంట్ కూడా లేదు. అది లైట్ ఏంటంటే ఇప్పుడు అవేవో లైట్లు వస్తున్నాయి కదా, కరెంట్ ఉన్నప్పుడు మటుకు వెలుగుతూ ఉంటారు, లేనప్పుడు అదంతా సేవ్ చేసుకునింది. ఒక 2 అవర్స్ అట్లా లైట్ వెలుగుతుంది అనేసి ఇంకా ఆ లైట్ వెళ్తూనే తింటా ఉన్నారనమాట. ఇంకైతే ఇంకా అన్నం తినే వాళ్ళకి ఇంకా చేపల పులుసు అయి ఉన్నది కదా. ఇంకా అదే కాక ముందు రోజుది కొంచెం ఏదో కూర ఏదన్నా ఏదో ఎత్తిపెట్టింటే మా నాన్నకి ఇంకా చేపల పులుసు వద్దనేసి ఇంకా కూర దోశ పిల్లోళ్ళకి ఇంకా మా నాన్నకి అయ్యి దోశ అయితే పోయిచ్చేస్తా ఉన్నారు. ఇంక ఈ పిల్ల అయితే 2 పెనాలు పెట్టేసి ఒకటి వచ్చేసి గ్యాస్ మీద పెట్టేసి ఇంకొకటి పొయ్యి మీద పెట్టేసేది కదా. ఇంకా ఆ పక్క ఈ పక్క పెట్టేసేది ఇంకా పోస్తా ఉన్నది. ఈ పిల్లనైతే ఇంక మళ్ళీ చేస్తున్నారు, పోస్తుంది కానీ నసుకుతా పోస్తూ ఉంటుంది అనమాట. నాకే పని చెప్తారు నాకే పని చెప్తారు అనేసి అయితే ఇంక పిల్లలకి ఇంక అందరికీ అయితే పాపం మా చెమటలు అట్లే నిలబడుకొని ఇంక పోసింది. మా అమ్మ చెప్తే కొంచెం కోప్పడుతుంది కానీ నేను కానీ పొయ్యి మీ అట్లా అంటే కానీ సర్లే అనేసి ఇంక పోస్తుంది అనమాట. ఇంకా మా నాన్నకైతే పెట్టేస్తున్నారు. ఇంక టైం టు టైం ఉండదన్నమాట. పొద్దున్నే ఎప్పుడో తినేసిపోతాడు, మళ్ళీ షాప్ కాడికి ఆ చేను కాడికి అయిపోతూ ఉంటాడు కదా, అంతా చూసుకొని ఎప్పుడో 2 గంటలకు తినడానికి వచ్చాడు. ఇంకా నైట్ ఎప్పుడో మరి ఆకలి ఉంటే తింటా, లేదంటే లేదనమాట. ఇంకైతే ఇంకా వీళ్ళ పిల్లలు కూడా ఇంకా ఆల్మోస్ట్ అయితే పెట్టేస్తున్నారు. మీరైతే ఇంకో విషయం ఏంటంటే మర్చిపోకుండా అట్లా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ చేయండి వీడియోకి అయితే. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు, కొంచెం సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటాను నేనైతే. ఇంక ఇక్కడైతే ఇంకా తింటా ఉన్నారనమాట అందరూ అయితే. పెట్టేస్తుంది కదా, కరెంట్ అయిపోయింది. ఎవరికి కావాల్సింది వాళ్ళు అన్నం తినేవాళ్ళు అన్నం, దోశ తినేవాళ్ళు దోశ. దోశ చూసిన తర్వాత అన్నము పిల్లలకు తినాలనిపించదు. ఇంక మిగిలింది మా అమ్మ ఇంకా మా చెల్లి వీళ్ళు వాళ్ళు తినాల్సింది. ఈ పక్క వెళ్ళి తింటా ఉంటే ఇంకా ఆ పక్క చూడు వాళ్ళిద్దరూ ఇంకేదో చేస్తూ ఉన్నారనమాట. రాశికి పిన్ని అయినా కూడా పేరుతోనే పిలుస్తుంది, పిన్ని అట్లా మరి ఇద్దరిని పిలుస్తుంది, పిన్ని అనేసి అయితే పేరుతోనే పిలుస్తూ ఉంటుంది ఏం కూడా. ఓకే అండి.